Hi friends, welcome to my channel. ఇప్పుడు ఇప్పుడు మేము కళింగపట్నంలో బీచ్కి వెళ్తున్నాం. ఇప్పుడు ఆ బీచ్లో బోట్, కొత్తగా బోట్ రైడింగ్ పెట్టారంట.
Welcome to Kalingapatnam beach. బీచ్కి వచ్చేసాం.
చాలా చాలా బాగుంది.
క్లైమేట్ చాలా బాగున్నది. జై చూడు, నాకు జాకెట్ ఇచ్చా, నీకు జాకెట్ ఇవ్వలేదు.
మమ్మీకి, డాడీకి, అన్నీకి అయితే నాకు ఇవ్వలేదు. ఆ, ఎందుకంటే నేను చిన్నోడిని కదా.
మాకు చాలా ఎగ్జైటింగ్ ఉన్నది, ఫస్ట్ టైం కదా.
అది స్వాన్ అనుకుంటున్నారా? అది అది బోట్.
వాళ్ళకి తెలుసులే, నువ్వు చెప్పక్కర్లే.
ఓరే అన్నయ్య, నాకు వేసుకోవడానికి జాకెట్ ఇవ్వలేదు, ఆ, నీ కూర్చోడానికి సీట్ ఇవ్వలే. నైట్ అయిపోయింది ఫ్రెండ్స్, ఇంటికి వెళ్ళిపోతున్నాం. బాయ్.